మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, చిన్నప్పుడు చదువుకున్న తెలుగు పద్యాలు గుర్తున్నాయా అండి? ఉత్పలమాల చంపకమాల శార్దూలం మత్తేభం గుర్తొచ్చిందా అండి? గుర్తొచ్చింది గుర్తొచ్చింది అనుకుంటున్నారా? అందులో చంపకమాల అని విన్నారు కదా. చంపకమాల అంటే ఏం లేదండి, సంపంగి పూలమాల అని అర్థం అన్నమాట. అయితే సంపంగికి చంపకం అని మరో పేరు ఉందండి. ఈరోజు నేను మీకు వీడియోలో సంపంగి పువ్వు దాని విశిష్టత గురించి, ఆ పూల మొక్క గురించి, దాంట్లో ఉండే ఆరోగ్య ప్రయోజనాల గురించి, దాని మీద ఉండే ఒక సామెత గురించి, ఇంకా సంపంగి పూలతో దేవుణ్ణి ఎందుకు పూజ చేయకూడదు, దానికి సంబంధించిన కథ, ఈ వివరాలన్నీ మీకు చెప్పేస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. ఇదేనండి సంపంగి పూల చెట్టు. చూశారు కదా ఎంత అందంగా, ఆ ఆకులు చూడండి పొడవుగా ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఈ చెట్టు చూడడానికి చాలా అందంగా ఉంటుందండి. చాలా పెద్దగా కూడా పెరుగుతుందనమాట. ఇదేనండి ఆ సంపెంగే సంపెంగి చెట్టు. ఇదే ఈ చెట్టుకి ఒక పువ్వు పండిపోయిందండి. పండిపోతే కనుక ఇలా పసుపు రంగులోకి మారిపోతాయి అన్నమాట. మరి పువ్వులు ఎలా ఉంటాయంటే నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఆకుపచ్చ రంగులో, అంటే ఆ చెట్టు ఆకులు ఏ కలర్లో ఉంటాయో ఆ కలర్లో ఉంటాయండి. చెట్టు నిండా ఈ పువ్వులు విరగబోస్తాయండి. ఒక్కొక్కసారి ఈ చెట్టు ఏ కొమ్మను చూసినా ఆకుల సందుల్లో బోల్డన్ని పువ్వులు పోస్తాయండి. మరి దీని ప్రత్యేకత ఏంటంటే కేవలం పువ్వు పూయడం మాత్రమే కాదండోయ్, పువ్వు ఎంత అందంగా ఉంటుందో దాన్ని మించిన అద్భుతమైన అద్భుతమైన సువాసన కలిగినటువంటి చెట్టు అండి అది. ఈ పువ్వు పరిమళం ఆ తోట అంతా కూడా వ్యాపించేస్తుంది అనమాట. తోటలో వంద రకాల పువ్వులుంటే అందులో దీని స్థానమే ప్రత్యేకమండి. అంత అద్భుతమైన, అంత అందమైనటువంటి, అంత అద్భుతమైన సువాసనలు వెదజల్లేటటువంటి పువ్వు సంపంగి పువ్వు అండి. మా చిన్నప్పుడు మా పెద్దనాన్నగారు వాళ్ళ ఇంట్లో ఈ చెట్టు ఉండేదండి. మా ఇంటి పక్కనే పెద్దనాన్నగారు ఉండేవారు. వాళ్ళ ఇంట్లో ఈ సంపంగి చెట్టు చాలా పెద్ద చెట్టు ఉండేదన్నమాట. అయితే ఆ చెట్టు నిండా పువ్వులు విరగబూసేవండి. సాయంత్రం మూడున్నర నాలుగు అయిందంటే పిల్లలందరం, ఆడపిల్లలు అందరం బిలబిలా చెట్టు దగ్గరికి వెళ్ళిపోయేవాళ్ళం అండి.
కానీ ఈ పూలున్నాయి చూశారు, మహా కొంటెవండి బాబు. ఒక్క పువ్వు కూడా మా కంటికి కనపడేది కాదండి. ఎందుకంటే ఆ పువ్వులు కూడా ఆకుల కలర్లోనే ఉంటాయి కాబట్టి ఆకుల గుబుర్లలో, ఆకుల ఆకుల మాటున, ఆకుల సందుల్లో దాక్కుని అస్సలు కనపడేవి కాదండి. కానీ మేము ఎలా గుర్తుపట్టేవాళ్ళం అనుకుంటున్నారు? దీనికి అద్భుతమైనటువంటి సువాసన వెదజల్లే గుణం ఉంది కాబట్టి ఇక మేమందరం ముక్కు ఎగబీల్చి మరి ఆ చుట్టు చుట్టు ఆ చెట్టు చుట్టూ తిరుగుతూ ఎక్కడి నుంచి వాసన వస్తుందో అక్కడ పువ్వు ఉంది అని దొరకబట్టేవాళ్ళం అండి. ఆ విధంగా ఎవరికి దొరికిన పువ్వులను వాళ్ళు కోసుకుని చక్కగా తలలో పెట్టుకునేవాళ్ళం అండి. ఆ రోజుల్లో వీళ్ళు మా పిల్లలు మా పిల్లలు కాదు అనే భేదం ఎవ్వరూ చూపించేవారు కాదండి. ఎవరింట్లో పువ్వులున్నా ఎవరినైనా సరే ఆడపిల్లలు కనపడితే పిలిచి మరీ, ఇదిగో నర్రా చెట్లకి పూలున్నాయి, ఇవిగో కనకాంబరాలు గులాబీలు కోసుకోండి, మాల కట్టుకుని తలలో పెట్టుకోండి అని పిలిచి మరీ ఇచ్చేవారండి. ఇంకా ప్రతి ఇంట్లోనూ అమ్మలు కూడా ఎంతో శ్రద్ధగా పువ్వులు పెట్టుకునేవారు. పిల్లలకు కూడా మాల కట్టి మరీ తలలో పువ్వులు పెట్టేవారండి. ఎందుకంటే పూలల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. మన ఆరోగ్యానికి మనకు ఆరోగ్యాన్ని ఇచ్చే పండ్లు ఎలాగో పూలు కూడా అలాగేనండి. కాబట్టి ఆడపిల్లలు తప్పనిసరిగా పువ్వులు పెట్టుకోవాలండి. మరి ఈ పువ్వుల్లో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో, వీటి వల్ల మనకు కలిగే లాభాలేంటో నా ఛానల్లో ఒక వీడియో ఉందండి, బాబా కోసం అల్లిన పూలమాలని. ఆ వీడియో చూస్తే పూలల్లో ఉండే సుగుణాలన్నీ మీకు అర్థమవుతాయండి. ఇకపోతే మరి ఈ సువాసన ఇచ్చేటటువంటి ఈ పూలని మన తలలో పెట్టుకోవడం వల్ల మనకు మానసికంగా ఆనందం కలుగుతుందండి. అంటే స్ట్రెస్ తగ్గిపోతుందన్నమాట. ఎందుకంటే ఈ పువ్వుల వాసన మనం పీల్చినప్పుడు మన బాడీలో హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయండి. దానివల్ల శరీరంలో ఉండేటటువంటి ఆ ఒత్తిడి తగ్గిపోయి మానసికంగా ఆరోగ్యంగా ఉంటారనమాట. మనం మానసికంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే కదండి శారీరకంగా కూడా ఆరోగ్యంగా ఉంటాము. ఈ రోజుల్లో మీరు గమనించినట్లయితే చాలా రకాల మానసిక అనారోగ్యాలకి ఫ్లవర్ థెరపీ అని, అరోమా థెరపీ అని ఈ పూల ద్వారా, పూల సువాసన ద్రవ్యాల ద్వారానే వైద్యం చేస్తున్నారండి. మరి మనం చక్కగా తలలో పెట్టుకుంటే పోయే అనారోగ్యాలండి అవన్నీ కూడా. కానీ మనం వాటిని అన్నీ మానేసి ఈ రోజుల్లో ఎగబడి హాస్పిటల్స్కి వెళ్ళి మరీ డబ్బులు అక్కడ పారబోసి మరీ ఈ థెరపీలన్నీ చేయించుకుంటున్నారండి. మరి ఎంత అమాయకత్వమో చూడండి. చక్కగా పువ్వుల మొక్కల్ని పెంచుకుని ఆ పూలను తలలో పెట్టుకుంటే సగం రోగాలు రావు కదండి. ఇవన్నీ పెద్దవాళ్లే కదండి పిల్లలకు చెప్పాలి. ఈ కాలం పిల్లల తప్పేమీ లేదండి. పాపం వాళ్ళకి ఏం తెలుసు, ఏమీ తెలియదు. కాబట్టి పెద్దవాళ్లే ఇవన్నీ కూడా చెప్పాలన్నమాట. అలాగే చిన్నప్పుడు మాకు పూల జడలు వేసేవారండి ఆడపిల్లలకి. ఎవరికైనా పుట్టినరోజు వచ్చిందనుకోండి, ఏమైనా ఇంట్లో పండగలు జరుగుతున్నాయనుకోండి, ఏమైనా ఫంక్షన్స్ వస్తున్నాయనుకోండి, చక్కగా అందరిళ్లల్లో పువ్వులు ఉండేవి కాబట్టి చక్కగా పూల జడ వేసేసేవారండి. జడగంటలు పెట్టేవారు, జడగంటలు వేసి పూల జడ వేసేవారండి. ఆ పూల జడ పైన సువాసన కోసం ఈ సంపంగి పూలను పెట్టేవారు. లేదంటే మొగలి రేకులని అవి కూడా ఈ వేసవికాలమే దొరుకుతూ ఉంటాయండి. ఆ మొగలి పొదని దగ్గర నుంచి ఆ మొగలి రేకులు తీసుకొచ్చి బజార్లో అమ్మేవాళ్ళు. వాటిని తీసుకొచ్చి చక్కగా పువ్వులాగా దాన్ని గుచ్చి ఆ పూల జడ పైన పెట్టేవారండి. లేదంటే ఈ సంపంగి పూలను తీసుకెళ్ళి బీరువాల్లోనూ, మొగలి రేకులు తీసుకెళ్ళి బీరువాల్లోనూ అందరూ పెట్టుకునేవారు అనమాట. ఆ విధంగా పూల జడలు వేసేవారండి. కానీ ఆ రోజుల్లో పిల్లలందరూ పూల జడ అనేసరికి, గోరింటాకు అనేసరికి ఎంతో మురిసిపోయేవాళ్ళమండి. కానీ ఈ రోజుల్లో అసలు పిల్లలకి జడగంటలంటే తెలియదు, జడ కుప్పెలంటే ఏంటో తెలియదు, పూల జడ అంటే తెలియదు, వాళ్ళ జడ అంతకన్నా తెలియదండి. అందరికీ కొత్తిమీర కట్టలే. కొత్తిమీర కట్టలు కూడా ఎక్కడున్నాయండి? జుట్టు ఎరబోసుకుని తిరగడమే కదండి. ఏ సరదా ఏమీ లేదండి బాబు ఈ కాలం పిల్లలకి. వాళ్ళని చూస్తుంటే నాకు జాలేస్తూ ఉంటుందండి. ఆ విధంగా మాకు పూల జడలు వేసేవారనమాట. ఇంకా ఈ పూలని నూనెగా కాసి మా తలలకు రాసేవారండి పెద్దవాళ్ళు. సంపెంగ పూలు చెట్టు ఉందనుకోండి, చక్కగా సంపెంగ పూలన్నీ కోసి కొబ్బరి నూనెలో వేసి మరగపెడితే సంపెంగ నూనె తయారైపోయేదండి. మీరు మల్లెపూలు కూడా అలాగే చేసుకోవచ్చు, చామంతి పూలు చేసుకోవచ్చు, గోరింటాకు చేసుకోవచ్చు. అన్ని రకాల పూలతోటి ఆ రోజుల్లో ఆయిల్స్ తయారు చేసేవారండి. ఆ నూనెని అందరూ తలలకు రాసుకునేవాళ్ళం అనమాట. ఆ నూనె రాసుకోవడం వల్ల ఏంటి ఉపయోగం అంటే మంచి సువాసనలు వెదజల్లుతుందండి. రెండోది దాంట్లో ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి మరి తల మనకి మనసుకి ఆనందాన్ని కలిగిస్తుంది, మానసిక రోగాలు రాకుండా ఉంటాయి. ఇంకా తలలో ఏమి పేలు చుండ్రు ఇలాంటివి ఏమీ లేకుండా జుట్టు చక్కగా ఆరోగ్యంగా ఉండేదన్నమాట. ఈ నూనె చాలా ఫేమస్ అండి. పూర్వకాలం మహారాజులు, జమీందారులు చాలా ఖరీదు పెట్టి ఈ ఆయిల్స్ తయారు చేయించుకుని ఈ సంపెంగ నూనెను వాడేవారండి. అందుకే ఆ కాలంలో జమీందారులు దాన ధర్మాలు చేసేసి వాళ్ళ ఆస్తులన్నీ పోగొట్టుకుని ఇంకా వాళ్ళ దర్పం ప్రదర్శించుకోవడం కోసం ఇలాంటి ఆయిల్స్ తెప్పించుకుని మీసాలకు రాసుకునేవారంటండి రాజులు కానీ జమీందారులు కానీ. ఇంకా ఆ డబ్బు లేకపోయినా అలా దర్పాలకు పోతూ ఉంటే మింగ మెతుకులేదు కానీ మీసాలకు సంపెంగ నూనె కావాలా అని వేళాకోళం ఆడేవారంటండి. ఆ విధంగా తెలుగు సామెత పుట్టిందనమాట. అంటే ఈ సంపెంగ నూనె అంత ఫేమస్ అనమాట ఆ కాలంలో. ఈ రోజుల్లో ఎవరికి తెలియదండి, పిల్లలకి తెలియదు, పెద్దలకి తెలియదు ఈ సంపెంగ నూనెలంటే. అసలు నూనెతో పని లేదు కదండి మనకి, నూనె రాయం కదా తలకి.
ఇంకా దీనికి సంబంధించినటువంటి ఒక కథ ఉందండి. మనం దేవుణ్ణి అన్ని రకాల పూలతో పూజిస్తాం కానీ సంపంగి పూలతో మాత్రం మనం పూజ చేయమన్నమాట. అది ఎందుకో నేను ఇప్పుడు మీకు చెప్పేస్తాను, వినేయండి. దక్షిణ భారతదేశంలో గోకర్ణం అనేటటువంటి ఊరుందండి. అయితే మీరు చిన్నప్పుడు భూ కైలాస్ అనే సినిమా చూసే ఉంటారు కదండి. ఆ సినిమా స్టోరీ అంతా ఆ గోకర్ణానికి సంబంధించిందేనండి. అక్కడ పరమేశ్వరుడు మహాబలేశ్వరుడు పేరుతోటి ఆత్మలింగంగా వెలిశాడనమాట. మరి ఏ విధంగా వెలిశాడు అంటే, ఒకప్పుడు రావణ బ్రహ్మ ఆయన శివభక్తుడు అనమాట. గొప్ప శివభక్తుడండి ఆయన. అయితే ఆయన తల్లి ఎవరంటే కైకసి అనమాట. ఆవిడ కూడా గొప్ప శివభక్తురాలు. అయితే ఆవిడట ప్రతిరోజు సముద్ర ఒడ్డుకు వెళ్ళి ఆ ఇసుకతోటి ఒక శివలింగాన్ని తయారు చేసి దాన్ని పార్థివలింగం అంటారండి. ఆ విధంగా శివలింగాన్ని తయారు చేసి పూజించి వచ్చేదంటండి. అయితే ఒకరోజు ఎంత ప్రయత్నం చేసినా కానీ ఆవిడ శివలింగం తయారు చేయలేకపోయిందట, పూజ చేయలేకపోయిందంట. అప్పుడు ఆవిడ బాధపడుతూ ఉంటే రావణాసురుడు, అమ్మ నువ్వు బాధపడకు, ఈ ఇసుకతో తయారు చేసిన లింగం ఏం కర్మ, నీకు శివుడి ఆత్మలింగాన్ని నేను తీసుకొస్తాను, శివుడినే తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతాను అని చెప్పి ఆయన కైలాసానికి వెళ్ళిపోయాడంటండి. వెళ్ళిపోయి శివుణ్ణి ప్రార్థించి శివుణ్ణి మెప్పించి మొత్తం మీద ఆత్మలింగం తీసుకుని బయలుదేరతాడండి. ఈ కథ అంతా మీకు తెలియాలంటే భూకైలాస్ సినిమా చూస్తే చక్కగా వివరంగా అర్థమవుతుందండి. ఆ ఆత్మలింగాన్ని ఇచ్చినప్పుడు శివుడు ఒక కండిషన్ పెట్టాడంటండి. ఈ ఆత్మలింగం ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు కింద పెట్టకూడదు, కింద పెట్టావంటే గనక అది ఇంక అక్కడే ప్రతిష్టాపన అయిపోతుంది, నువ్వు లంకా నగరానికి తీసుకెళ్ళలేవు అని ఒక కండిషన్ పెట్టారంటండి. దాంతో ఆయన సరేనని ఆత్మలింగం తీసుకుని బయలుదేరారంట. దాంతో బ్రహ్మాది దేవతలందరూ కూడా కంగారు పడిపోయారంటండి. ఈ ఈ రావణాసురుడు కనుక ఈ పరమేశ్వరుని తీసుకెళ్లి లంకలో కూర్చోబెట్టాడంటే రావణాసురుడికి ఇంక తిరుగులేదు, కాబట్టి లంకా నగరానికి ఈ శివలింగం వెళ్ళకూడదు అనుకుని అందరూ కలిసి ఒక ఉపాయం ఆలోచించారంటండి. విష్ణుమూర్తిని ప్రార్థిస్తే విష్ణుమూర్తి తన విష్ణు చక్రాన్ని సూర్యుడికి అడ్డుగా వేసి కాసేపు సాయంత్రం అయిపోయినట్లుగా భ్రమ కలిగించాడంటండి. ఈ దారిలో ఉన్నటువంటి రావణాసురుడు, ఆహా సాయం సమయం అయిపోయింది, సంధ్యావందనం చేసుకోవాలి, మరి పరమేశ్వరుడేమో ఈ లింగాన్ని కింద పెట్టొద్దన్నాడు కదా, ఎవరైనా కనపడతారేమో వాళ్ళని కాసేపు పట్టుకోమందాము అని చెప్పి చుట్టూ చూస్తూ ఉన్నాడంటండి. అంతలో విఘ్నేశ్వరుడు ఒక పశువుల కాపరి కింద అక్కడికి వచ్చాడంట. వస్తే ఆ చిన్న బాలుణ్ణి చూసి, నాయనా ఇటురా, కాసేపు ఈ శివలింగాన్ని చేత్తో పట్టుకో, నేను సముద్రంలోనికి వెళ్ళి సంధ్యావందనం చేసుకుని వస్తాను అని రావణాసురుడు అడిగాడంటండి. అడిగితే వెంటనే వినాయకుడు సరే అని తన చేతుల్లోకి తీసుకుని, నేను చిన్నపిల్లవాడిని కదా, నేను మోయగలిగినంతసేపు మాత్రమే దీన్ని నేను మోస్తాను, మొయ్యలేనప్పుడు నిన్ను పిలుస్తాను, మూడు సార్లు పిలుస్తాను, నువ్వు కనుక రాకపోతే నేను దీన్ని కింద పెట్టేస్తాను అని చెప్పాడంట. దాంతో రావణాసురుడు సరే అన్నాడంట. ఆ విధంగా రావణాసురుడు సముద్రంలోనికి వెళ్ళనిచ్చి సంధ్యావందనం మొదలుపెట్టిన తర్వాత ఇదిగోండి ఈ సంపెంగ మొక్క చూడండి, ఇలా గుబురుగా పెరుగుతుంది అనమాట. సంధ్యావందనం చేస్తూ ఉండగా రావణాసురుడు అప్పుడు వినాయకుడు మూడు సార్లు పిలిచాడంటండి, నేను మొయ్యలేకపోతున్నాను, కింద పెట్టేస్తున్నాను, త్వరగా రా అని. మరి సంధ్యావందనం మధ్యలో వదిలిపెట్టి ఎలా వస్తాడండి? ఆయన పూర్తయ్యేదాకా రాలేకపోయాడు. వెంటనే వినాయకుడు అక్కడ ప్రతిష్ఠించేశాడంటండి. ఆ విధంగా గోకర్ణంలో ఆత్మలింగం ప్రతిష్టాపన అయిపోయిందనమాట. అది పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం అండి. స్వయంగా పరమశివుడు అక్కడ ఉన్నాడని చెప్పుకుంటారనమాట. అలాంటి గోకర్ణ క్షేత్రానికి దేవతలందరూ వచ్చి దర్శనం ఇప్పటికి కూడా చేసుకుంటారంటండి. ఆ విధంగా ఒకసారి నారద మహర్షి గోకర్ణానికి ఆ పరమేశ్వరుని దర్శనం చేసుకోవడానికి బయలుదేరి వెళ్తూ ఉంటే దారిలో ఒక సంపెంగ చెట్టు కనపడిందంటండి. ఆ సంపెంగ చెట్టు నిండా పువ్వులు విరగబూసాయంటండి. ఆ చెట్టు కింద ఒక బ్రాహ్మణుడు ఒక పూల బుట్ట పట్టుకుని నిలబడి ఉన్నాడనమాట. అయితే దారిలో వెళ్తూ వెళ్తూ నారద మహర్షి అతన్ని పలకరించి, బ్రాహ్మణోత్తమ, ఎవరు నువ్వు, ఈ చెట్టు కింద నిలబడ్డావు, ఏం పని మీద వచ్చావు అని ఊరికనే పలకరించారంటండి. దాంతో ఆ బ్రాహ్మణుడు, ఏం పని లేదు, నేను ఒక బాటసారిని, దారిని వెళ్తూ వెళ్తూ అలసిపోవడం వల్ల ఇక్కడ నేను విశ్రాంతి తీసుకుంటున్నాను అని చెప్పాడంట. దాంతో నారద మహర్షి సరే అని ముందుకు వెళ్ళిపోయి ఆ మహాబలేశ్వరుడిని దర్శించుకుని నారద మహర్షి తిరుగు ప్రయాణం అయ్యాడంటండి. దారిలో మళ్ళీ ఆ బ్రాహ్మణుడు అక్కడే కనపడేసరికి మళ్ళీ నారద మహర్షి ప్రశ్నించాడంటండి. దాంతో ఆ బ్రాహ్మణుడు ఏమీ సమాధానం ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు గబగబా. ఈ నారద మహర్షికి ఏదో అనుమానం కలిగి ఈ సంపంగి చెట్టుని అడిగాడంటండి. ఓ సంపంగి చెట్టు, మరి ఏంటి ఈ బ్రాహ్మణుడు ఎవరు, నీ చెట్టు దగ్గర ఎందుకు నిలబడ్డాడు, ఎందుకు నన్ను చూసి ఆ విధంగా వెళ్ళిపోయాడు అని అడుగుతాడంటండి. అడిగితే ఆ సంపంగి చెట్టు ఏమీ లేదు, నాకు తెలియదు అని చెప్పి అని అబద్ధం చెప్తుందనమాట. ఎందుకు అలా అబద్ధం చెప్పింది అంటే ఆ బ్రాహ్మణుడు ఆ సంపెంగ చెట్టుని, ఆ నారద మహర్షి నా గురించి ఏది అడిగినా సరే నువ్వేమీ చెప్పొద్దు అని గట్టిగా ఆ చెట్టుకి చెప్పాడంటండి. ఆ విధంగా నారద మహర్షి మళ్ళీ మహాబలేశ్వరుడి దగ్గరికి వెళ్తాడన్నమాట. వెళ్ళి చూసేసరికి ఆ పరమేశ్వరుడి దగ్గర దగ్గర బోల్డన్ని సంపెంగ పూలు ఉన్నాయంటండి. అంటే ఎవరో సంపెంగ పూలతోటి పరమేశ్వరుడిని అర్చించారన్నమాట అనుకున్నాడు నారద మహర్షి. ఈలోగా అక్కడికి ఒక మధ్య వయసు స్త్రీ వచ్చి భోరుమని అక్కడ ఏడవడం మొదలుపెట్టిందండి. మొదలుపెట్టేసరికి నారద మహర్షి ఆశ్చర్యపోయి, ఎవరమ్మా నువ్వు, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు, ఏం జరిగింది అని అడిగితే ఆవిడ ఏం చెప్తుందంటే, ఏం చెప్పను నారద మహర్షి, ఇక్కడ ఒక దుష్టుడైనటువంటి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతను ప్రతిరోజు సంపంగి పూలు తీసుకొచ్చి తన మంత్రశక్తితోటి పరమేశ్వరుని అర్చించి ఆ పరమేశ్వరుడు అనుగ్రహంతో ఈ దేశపు మహారాజు గారిని తన స్వాధీనంలోకి తీసుకున్నాడు. కాబట్టి మహారాజు గారు కూడా అతనికి భయపడి అతను చెప్పినట్లు నడవలసి వస్తుంది. దానివల్ల ప్రజలందరూ ఎన్నో కష్ట నష్టాలు అనుభవిస్తున్నారు అని చెప్పి, నా భర్త చనిపోయాడు, చనిపోతే నా కూతురికి పెళ్లి చేయాలనుకున్నాను, ఏదైనా సహాయం చేయమని నేను రాజుగారి దగ్గరికి వెళ్తే నాకు కొంత సొమ్ము ఇచ్చారు, దాంతోపాటు నన్ను బతకమని ఒక ఆవును కూడా ఇచ్చారు. ఆ బ్రాహ్మణుడు వచ్చి నాకు ఇచ్చినటువంటి సొమ్ములో సగం తీసేసుకున్నాడు, ఇప్పుడు ఆవును కూడా నువ్వు సగం చేసి ఇవ్వు అని నన్ను బాధ పెడుతున్నాడు, ఆవును సగం చేసి ఎలా ఇవ్వగలను, అందుకే పరమేశ్వరుడి దగ్గర నా బాధను వెల్లడి చేసుకుంటున్నాను అంటూ నారద మహర్షికి చెప్తుందనమాట. చెప్పేసరికి వెంటనే నారద మహర్షి, పరమేశ్వర, ఇలాంటి అన్యాయాల్ని చూస్తూ అలా ఎలా ఉంటున్నావు, అతన్ని శిక్షించు అని వేడుకున్నాడంటండి. అప్పుడు వెంటనే పరమేశ్వరుడు, నాయన, ఇలాంటి చిన్న చిన్న పనులకు నేనెందుకు, తప్పు చేసిన వాళ్ళని శిక్షించే అధికారం నీకు కూడా ఉంది, ఆ పనేదో నువ్వే కానిచ్చేసాయి అనేసరికి నారద మహర్షి తిరిగి ఆ సంపెంగ చెట్టు దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళి సంపెంగ చెట్టుని శపిస్తాడంట. నువ్వు ఈ దుర్మార్గుడైనటువంటి బ్రాహ్మణుని గురించి తెలిసి కూడా నాకు చెప్పలేదు, అబద్ధం చెప్పావు, కాబట్టి ఈ రోజు నుంచి సంపెంగ పూలు పరమేశ్వరుని పూజకు పనికిరావు, దేవుడి పూజలకు పనికిరావు అని శపించాడంటండి. ఇంకా ఈ బ్రాహ్మణుణ్ణి, దుష్టుడైనటువంటి ఈ బ్రాహ్మణుణ్ణి నువ్వు రాక్షసుడిగా జన్మించు, ప్రజల్ని బాధ పెట్టావు కాబట్టి అని శపించాడంటండి. మరి వెంటనే ఆ బ్రాహ్మణుడు భయపడిపోయి నారద మహర్షి కాళ్ళ మీద పడి, తప్పు అయింది, నన్ను క్షమించండి, శాప విమోచనం చెప్పండి అని అడిగితే, నువ్వు విరాధుడు అనేటటువంటి రాక్షసుడిగా ఉంటావు, నువ్వు నీకు త్రేతాయుగం వచ్చిన తర్వాత శ్రీరామచంద్రుడు వనవాసానికి వస్తాడు, అలా వచ్చినప్పుడు ఆయన వల్ల నీకు శాప విమోచనం జరుగుతుంది, అప్పటి వరకు విరాధుడే అనే అనేటటువంటి రాక్షసుడులాగా అడవుల్లో బతుకు అని చెప్పాడంటండి. ఇదండి సంపెంగ పువ్వు చరిత్ర. విన్నారు కదండి. ఈ పూల చెట్టు ఒకటి తప్పనిసరిగా మన ఇళ్లల్లో ఉండాలండి. కాకపోతే ఈ పువ్వులు ఉన్న చోటకి పాములు వస్తాయి అని అంటారండి. ఎందుకంటే మంచి సువాసనలు వెదజల్లేటటువంటి సంపెంగ పూలు, మొగలి రేకులు ఇలాంటివి ఉన్న చోటకి నాగుపాములు వస్తూ ఉంటాయి అని అంటూ ఉంటారండి. మరి అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ పెద్దవాళ్ళు అయితే అంటూ ఉంటారండి. ఇకపోతే దీని కాయలు ఇప్పుడు ఆకుపచ్చ రంగులో ఉన్నాయి చూడండి, ఇవి పండిపోతే గనక పసుపు రంగులోకి మారిపోతాయి అన్నమాట. చిన్నప్పుడు మేము ఆ కాయలు కూడా ఏరుకునేవాళ్ళం అండి. ఆ కాయల్లో ఒక పెద్ద సైజు గట్టి గింజ ఉంటుందండి. ఆ గింజ నాటినా సరే మీకు మొక్క వచ్చేస్తుంది అనమాట. కానీ ఈ పూల మొక్క ఏదో ఒక మూల తప్పకుండా వేసుకోవాలండి. ఎంతో అందంగా ఉంటాయి ఈ పూలు, తలలో పెట్టుకోవడానికైనా, ఇంట్లో పెట్టుకోవడానికైనా, బట్టల బీరువాల్లో పెట్టుకోవడానికైనా.
ఇంకా చాలా తేలిగ్గా పెరుగుతుందండి. ఇది లో మెయింటెనెన్స్ మొక్క అనమాట. చక్కగా ఎండ తగిలే చోట వేసుకుని కాస్త నీళ్లు పోస్తే చాలండి. ఏమి మందులు మాకులు ఏమి ఇవ్వక్కర్లేదు. మనం ఎరువులు ఇచ్చుకుంటే ఎక్కువ పూలు పోస్తాయి అంతే, లేకపోయినా సరే పోస్తాయి. మరిన్ని పువ్వులు పూయాలి అంటే తోటల్లో అయితే తప్పనిసరిగా ఎరువులు ఇస్తారండి. మరి ఈ సంపంగి పూల కథ విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. ఇవేనండి చంపకములు, సంపెంగ పూలు. ఉంటానండి మరి.